హాయ్ అండి, ఎల్ స్కేల్ వల్ల ఉపయోగం ఏంటి కొంచెం ఒకసారి చెప్పండి అని ఒక సిస్టర్ అడిగారు. ఇక్కడ చూడండి, మామూలుగా స్కేల్ తోటి ఇలా స్ట్రైట్గా వేస్తాను కదా, నాకు కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి కరెక్ట్గా వచ్చేసింది. ఎక్స్పీరియన్స్ లేని వారికైతే అడ్డంగా వచ్చేస్తుంది అనమాట. ఆ ప్రాబ్లం రాకుండా ఈ ఫోల్డింగ్ దగ్గర ఒక స్కేల్ పెట్టేసుకుంటే ఆటోమేటిక్గా ఇంకో స్కేల్ ఉంది కదా, అది స్ట్రైట్గా వచ్చేస్తుంది అనమాట. అలాంటప్పుడు మనం ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా వచ్చేస్తాయి. కొత్త వారికి బాగా ఉపయోగపడుతుందండి. కొత్త వారిని అనే కాదు, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి కూడా. ఇలా కరెక్ట్గా మార్కింగ్ వేసేసుకుంటే నీట్గా కట్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇలాగ ఫోల్డింగ్ వైపుకి ఒక స్కేల్ పెట్టేసుకుంటే ఆటోమేటిక్గా ఇంకో స్కేల్ కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది. తర్వాత దీని మీద నెంబర్స్ కూడా ఉన్నాయి, one inch, two inches, three inches అని. డైరెక్ట్గా మన మార్కింగ్ కూడా వేసేసుకోవచ్చు. ఇలా కరువు తిరిగే చోట, ఇలాగ షేప్ వచ్చే చోట కూడా మనం దీన్ని స్కేల్ కింద కూడా వాడుకోవచ్చు అనమాట, కరువు స్కేల్స్ కింద. ఇది ఎక్కువగా మనం డ్రెస్సులు కుట్టేటప్పుడు, చిన్నపిల్లల ఫ్రాకులకి షేపులు ఇచ్చేటప్పుడు నడుము దగ్గర వాటికి బాగా ఉపయోగపడతాయి. సో చాలా రకాలుగా ఎల్ స్కేల్ వాడుకోవచ్చు. ఒకటి కొనుక్కున్నారంటే మీకు లైఫ్ లాంగ్ ఉండిపోతుందండి టైలరింగ్ చేసేంతసేపు. కింద ప్రోడక్ట్ ట్యాగ్ చేస్తాను చూడండి.